ఒక్కసారి మనం ప్రస్తుత అమెరికా దేశాన్ని చూద్దాం. ఒకప్పుడు ప్రపంచానికే పెద్దన్నగా, క్రైస్తవ విలువలకు, స్వేచ్ఛకు, అవకాశాలకు ప్రతీకగా నిలిచిన దేశం అది. దాని నాణేల మీద In God We Trust, దేవుని యందు మేము విశ్వాసం ఉంచుచున్నాము అని రాసి ఉంటుంది. అమెరికాలోని ఏ నాయకులైనా బైబిల్ మీద ప్రమాణం చేసి పదవిని స్వీకరిస్తారు. అలాంటి దేశం యొక్క పరిస్థితి ఈ రోజు ఎలా ఉంది? గత కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా మనం అమెరికా యొక్క నైతిక పతనాన్ని చూస్తున్నాం. ఎప్పుడైతే వాళ్ళు తమ స్కూళ్ల నుండి ప్రార్థనను, బైబిల్ను, 10 ఆజ్ఞలను తీసేశారో అప్పటి నుండి వారి యువతలో హింస, ఇండిసిప్లైన్ పెరిగిపోయింది. కుటుంబ విలువలు పడిపోయాయి. విడాకులు, అబార్షన్లు సర్వసాధారణం అయిపోయాయి. దేవుడు సృష్టించిన స్త్రీ పురుషుడు అనే ప్రాథమిక సత్యాన్నే ప్రశ్నించే స్థాయికి వారు దిగజారిపోయారు. వారి సమాజం, రాజకీయాలు, చివరికి కొన్ని సంఘాలు కూడా దేవుని వాక్యానికి వ్యతిరేకమైన సిద్ధాంతాలతో నిండిపోయాయి. చరిత్రలో ఎన్నో గొప్ప గొప్ప సామ్రాజ్యాలు, రోమా సామ్రాజ్యం దగ్గర నుండి బ్రిటిష్ సామ్రాజ్యం వరకు అవి ఎందుకు పతనమయ్యాయి? బయట శత్రువుల వల్ల కాదు, వాటి నైతిక పునాదులు కుళ్ళిపోయినప్పుడు అవి లోపలి నుండే కుళ్ళిపోయాయి. ఇప్పుడు అమెరికా కూడా అదే ప్రమాదకరమైన మార్గంలో ప్రయాణిస్తుంది. ఇక్కడే మనకు ఒక నిరీక్షణ ఉంది. అమెరికాను స్థాపించిన వారి ప్రార్థనలు, ఆ దేశం యొక్క పునాదుల్లో ఉన్న దేవుని వాక్యం ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఆ దేశంలో ఇంకా లక్షలాది మంది విశ్వాసులు దేవుని కోసం కన్నీళ్లతో ప్రార్థించేవారున్నారు. ఆ ఓటర్ వివేక్ రామస్వామిని అడిగిన ప్రశ్నలో ఉన్న ఆవేదన ఆ దేశ ప్రజల హృదయాలలో ఉన్న ఆవేదనకు ప్రతిబింబం. మేము దేవునికి దూరమయ్యాం, మా పిల్లల భవిష్యత్ ఏంటి అనే భయం వారిలో ఉంది. ఈ భయమే, ఈ పశ్చాత్తాపమే ఒక పునరుజ్జీవనానికి మొదటి మెట్టు. చరిత్రలో మనం చూసాం, ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి దూరమైన ప్రతిసారి ఆయన వారిని శిక్షించాడు. కానీ ఎప్పుడైతే వారు తమ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి తిరిగి ఆయన వైపు తిరిగారో ఆయన వారిని క్షమించి మునుపటి కంటే గొప్పగా వారిని ఆశీర్వదించాడు. అమెరికా ఇంకా లోతుకు జారిపోతుందా, లేక తమ తప్పులను ఒప్పుకొని దేవుని వైపు తిరుగుతారా? ఒకవేళ ఆ దేశ ప్రజలు, వారి నాయకులు Vivek Ramaswamy చెప్పినట్లుగా కేవలం గోడల మీద, పోస్టర్ల మీద మార్చడం కాదు, తమ హృదయాలను మార్చుకొని తమ కుటుంబాలలో దేవునికి మొదటి స్థానం ఇస్తే అప్పుడు అమెరికా చరిత్రలోనే ఒక గొప్ప పునరుజ్జీవనాన్ని చూడగలమా అనేది వేచి చూడాలి. పాత నిబంధనలో దేవుడు తన ధర్మశాస్త్రాన్ని రాతి పలకల మీద రాసి ఇచ్చాడు. ఇశ్రాయేలీలు దాన్ని చూశారు, కానీ దాన్ని తమ హృదయాలలోకి తీసుకోలేదు, దాన్ని పాటించలేకపోయారు. దేవుని ప్రణాళిక తన వాక్యాన్ని మనం స్కూలు గోళ్ల మీద రాయటం కాదు, మన హృదయాలనే పలకల మీద రాయాలి. యేసుక్రీస్తు మనలోకి వచ్చినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ఆజ్ఞలను పాటించేలా సహాయం చేస్తాడు. అప్పుడు మనం దాన్ని భయంతో కాదు, ప్రేమతో పాటిస్తాం. అది మనకు భారం కాదు, ఆనందంగా ఉంటుంది. Jesus coming soon, so be prepared.